Hello అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే, మా దేవాంశ్ గాడు అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాక వచ్చి రాగానే నాకు బ్యాట్ ఇప్పేయమని ఒకటే టార్చర్ అనమాట. ఆల్రెడీ బ్యాట్ ఉంది, వాడికి క్రికెట్ ఆడాలని చాలా ఇంట్రెస్టు. కానీ క్రికెట్ కోచ్ ఇట్లా జాయిన్ చేపిస్తాంరా అంటే వాడు ఎందుకో ఇంట్రెస్ట్ చూపించట్లేడు. సో మేమైనా వెళ్ళి అలా ఆడిపించుకొని వస్తామని చెప్పేసి మా వారు, పా ప్రవస్తి, పాప ముగ్గురు కలిసి అయితే దేవాంశ తీసుకొని వెళ్ళారు. ఎక్కడికంటే మా ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే గ్రౌండ్లు అయితే ఉన్నాయన్నమాట. రెండు మూడు గ్రౌండ్లు అయితే ఉన్నాయి, క్రికెట్ గ్రౌండ్స్. సో అక్కడికైతే వెళ్ళి వాడినైతే హ్యాపీగా ఆడిపించుకొని తీసుకొద్దామని తీసుకెళ్లారు. ఇంకా ఆగలేదు, ఇంకా రాగానే ఆల్రెడీ ఒక బ్యాట్ ఉన్నా కూడా ఇంకో బ్యాట్ తీసుకున్నాడు. వెయ్యి రూపాయలు పెట్టి బ్యాట్ అయితే తీసుకున్నాడు అనమాట. ఇంకా వాడు ఏది అడిగితే వాడి వాడికి అది ఇప్పేయాల్సిందే, ఇక లేదంటే ఇప్పించేదాకా టార్చర్ అనమాట ఇంట్లో. సో ఇంకా వాడి ఆనందం కంటే ఇంక మనకి ఏం ముఖ్యం అని చెప్పేసి రాగానే బ్యాట్ అయితే ఇప్పించారు. ఇక చూడండి, ఓ ఆడేస్తున్నాడు అనమాట. గ్రౌండ్కి వెళ్ళారు ఆ రోజు, గ్రౌండ్కి వెళ్ళిన రోజు తీసిన వీడియో అనమాట. సో ఇది చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెడుతున్నాను. సో వాడు ఎలా ఆడుతున్నాడు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిన్నే చూపిస్తున్నా.
వాడు నిన్న నన్ను అంత ఉరికిపించాడు తెలుసా, అంత కొట్టాడు.
వావ్
<laughs> అరే సారీ సారీ. వా
తమ్ము
వా ఏం కొట్టావురా, నేను తీసుకుంటాలే బా, కొట్టుబా. వావ్ సూపర్ డిఫెన్స్. వా
అంటే ఏంట్రా?
లెగ్ బిఫోర్ వికెట్ అంటే వికెట్ ముందు కాలు పెట్టి. బా నేను స్పిన్ చేశాను దాన్ని బాగా, నాది ఆఫ్ స్పిన్ ఇట్లా కొడతా నేను.
డాడీని స్లో కొట్టమను. పట్టుకోవాలి, పట్టుకోవాలి. అగో కొట్టిండు. ఇటు ఇటు ఇటు.
అది వాడికి బాల్ అందేటట్టు కొట్టాల.
నాకు రాదు కదా అందుకే.
ఎస్.